హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, అలాగే మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి వీడియో అన్నమాట. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆల్రెడీ టైటిల్ చూసే ఓపెన్ చేసి వచ్చాము అమూల్య, ఇంక లేట్ చేయకుండా నైటీ కలెక్షన్ చూపించండి అంటున్నారు కదా, నాకు వినపడింది. సో ఈ రోజు అయితే నైటీ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, మీరు ఇంకా నైటీ కలెక్షన్ షేర్ చేయలేదు అని చెప్పి నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. దాంతోపాటు ఏంటంటే వీడియో పెట్టకముందే మాకు పిక్స్ పెట్టండి అని చెప్పి చాలా రిక్వెస్ట్లు వచ్చాయి. సో అలాగే పిక్స్ కూడా పెట్టాను. వెంటనే మీకు కూడా వీడియో షేర్ చేసేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసేస్తున్నాను. అలాగే ఇవేంటంటే చాలా చాలా బాగుంటాయండి. 100% కాదు, 200%, 300, 400, 500% మీకు మంచి క్వాలిటీ ఉన్నవి. అలాగే ఏంటంటే ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తాము. నైటీలకు మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఎక్కువ కూడా ఏం తీసుకోవట్లేదు, నేను చాలా తక్కువే తీసుకుంటున్నాను నిజం చెప్పాలంటే. సో ఇవి అన్నీ కూడా ఏంటంటే స్పన్, 100% స్పన్ కాటను, అలాగే కాటను, రేయాను, ఆల్పైన్ ప్రింట్ అన్నమాట. ఇవి ప్రింట్ ఏదైతే ఉంటుందో అది ఎన్ని వాష్లైనా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. మీరు నా వీడియోస్ చూస్తున్నట్టయితే కనుక రెగ్యులర్గా నేను వేసుకున్నటువంటి నైటీలన్నీ కూడా ఇవే అన్నమాట. అంటే ఈ క్వాలిటీలోవే. ఎన్ని సంవత్సరాలు వేసుకున్నా ఎలా వాష్ చేసుకున్నా కూడా ప్రింట్ పోదు. అలాగే అన్నిటికి కూడా పాకెట్స్ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఫ్రీ సైజ్ కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp only, కాల్స్ అయితే అలో లేదు, ఓకేనా? మీరు వన్స్ పేమెంట్ చేసిన తర్వాత నాకు address with pin code courier చేయడానికి నాకు కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి, అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి కాబట్టి మీరు పిన్ కోడ్తో సహా నాకు పంపించాలండి. అలాగే వచ్చేసి ఏంటంటే వన్స్ నేను పంపించిన తర్వాత, అంటే డిస్పాచ్ చేసిన తర్వాత మీకు ట్రాకింగ్ ఇస్తాను. మీరు ట్రాకింగ్ చెక్ చేసుకోవచ్చు. మీ ఇంటికి వచ్చి వాళ్ళు కొరియర్ ఇస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకోక్కర్లేదు, ఓకేనా? సో ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేస్తాను. స్క్రీన్ షాట్ చేసుకోండి. అలాగే వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. అలాగే నైటీలే కాదు, మన దగ్గర శారీస్ కూడా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ప్లేలిస్ట్కి వెళ్తే కనుక శారీస్ వీడియో ఉంటాయి, దాంట్లో మీరు క్లిక్ చేసి చూడొచ్చు. ఏవైనా శారీస్ నచ్చితే కనుక అవి కూడా స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అమూల్య కిచెన్ని ఫాలో అవ్వండి యూట్యూబ్ ఛానల్ని. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా అమూల్య క్లాజెట్ని, అమూల్య కిచెన్ని, అలాగే అమూల్య కలెక్షన్ని, ఈ మూడింటిని కూడా ఫాలో అవుతూ ఉండండి. అమూల్య కలెక్షన్ ఏంటంటే ఇప్పుడు శారీస్ కానీ nighties కానీ ఇవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అమూల్య క్లాజెట్ ఏంటంటే నా ప్రీ లవ్డ్ క్లాత్స్ ఉంటాయి కదా, అంటే చాలా మంది అంటే నేను వన్ టైం యూస్ చేసిన క్లాత్ ఉంటాయి కదా, అంటే నేను వన్ టైం యూస్ చేసిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను అక్కడికి సేల్ పెడుతూ ఉంటాను. మీరు నచ్చితే హ్యాపీగా తీసుకోవచ్చు అన్నమాట. అలాగే అమూల్య కిచెన్ ఏంటంటే రీల్స్, ఫన్ ఎంటర్టైన్మెంట్ అంతా చూడాలనుకున్నట్లయితే దాన్ని కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఫస్ట్ వచ్చేసి 470 రూపీస్లో స్పన్ అన్నమాట. క్లాత్ చాలా చాలా బాగుంటుంది. పాకెట్స్ ఉంటాయి, అలాగే ఫ్రీ సైజ్ అండి. ఇది పాకెట్, ఇది పాకెట్ అన్నమాట. ఓకేనా? సో నెక్ దగ్గర మనకి ఇలా వచ్చింది డిజైన్ వచ్చేసి. ఇదేంటంటే మంచి క్వాలిటీ ఉన్న లేస్ అండి. మీరు వీడియోలో ఏదైతే చూస్తున్నారో ఎగ్జాక్ట్ కలర్ అదే వస్తుంది. సో ఇవి హ్యాండ్స్. సమ్మర్కి చాలా చాలా బాగుంటాయి. అలాగే ఫ్రీ సైజ్ కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 470. ఈ ప్రైస్ రేంజ్లో కొన్ని కలెక్షన్ అయితే ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను, చూసేసేయండి. మొత్తం డిజైన్స్ అన్నీ కూడా వేరుంటాయి మళ్ళీ. ఓకేనా? ఇది ఒకటి. ఇవేంటంటే అన్నీ కూడా ఫిగర్ ఫైన్ అండి, చాలా బాగుంటాయి నిజంగానే. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు వీడియోలో చూస్తున్నప్పటికీ అర్థమైపోతుండొచ్చు మేబీ. సో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి. క్లాత్ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 470. బటన్స్ వస్తాయి, లేస్ డిజైన్ వస్తుంది, చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ 470. నెక్స్ట్ వచ్చేసి స్పన్ మోడల్లోనే మనకు ప్రింట్ వస్తుంది అన్నమాట. మొత్తం అంతా ఇక్కడ యొక్కపాటి దగ్గర అంటే నెక్ దగ్గర ఇలాగా ఇలా డిజైన్ వస్తుంది. ఇవేమో మనకు 545 రూపీస్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా థ్రెడ్ తోటి మనకు లేస్ అయితే డిజైన్ చేశారన్నమాట. ఇది నెక్ దగ్గర. దీనికి కూడా మనకు పాకెట్ అయితే ఉంటుంది. అన్నిటికీ పాకెట్స్ ఉన్నాయండి. ఓకేనా? సో ఓవరాల్గా నైటీ అయితే ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అదే ప్రైస్ రేంజ్లో అంటే 545 రూపీస్లో. లాస్ట్ టైం ఇవి నైటీలు తీసుకొచ్చినప్పుడు చాలామంది అడిగారు మళ్ళీ రిపీట్ చేయండి అని. లక్కీగా వచ్చాయి కాబట్టి స్టాక్ తీసుకొచ్చాను ఇవి, లేకపోతే స్టాక్ లేవన్నమాట. అంటే స్పన్ మోడల్లో మొత్తం ప్రింట్ వచ్చి. సో ఎగ్జాక్ట్ కలర్ మీరు ఏదైతే చూస్తారో అదే వస్తుందండి మీకు కొరియర్ అయితే. కొరియర్లో మీకు ఎటువంటి డిఫరెంట్ కలర్ రావడం ఇట్లాంటివి ఏమి ఉండవు అన్నమాట. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అదే వస్తుంది. సో నా గురించి మీకు ఇంకా చెప్పక్కర్లేదు అనుకుంటా, నా దగ్గర షాపింగ్ చేసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే rayon cotton mix alpine print అన్నమాట. ఇది ఈ ప్రింట్ ఆఫ్టర్ వాష్ కూడా పోదు. క్లాత్ అయితే చాలా చాలా మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఎలా వస్తాయి, నెక్ దగ్గర ఎలా వస్తుంది మనకు. మొత్తం ఆల్ ఓవర్ నైటీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటుంది. ఇది ఫ్రీ సైజ్ అండి, ఓకేనా. సో దీనికి కూడా మనకు పాకెట్ ఉంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి 595 రూపీస్ అండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదే ప్రైస్ రేంజ్లో అదే క్వాలిటీలో కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, నేను చూపిస్తాను, స్క్రీన్ షాట్ చేసుకోండి. సో ఇదొక కలరు, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. ఇదొకటి. ఇవన్నీ కూడా 595. మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించిన కలరే రిపీట్ అయిందన్నమాట. డిజైన్ కొంచెం వేరుంటుంది, ఫ్లవర్స్ అనేవి సేమ్ ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. సో ఇవి ఉన్నాయి. ఇవన్నీ కూడా 595. నెక్స్ట్ నైటీ కలెక్షన్ వచ్చేసి ఇవైతే ఇంకా బాగుంటాయండి నిజం చెప్పాలంటే. ఇవి కూడా cotton rayon mix, alpine print, అలాగే ఫ్రీ సైజ్. ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి. ఫ్రీ సైజ్, ఓకేనా. ఇది పాకెట్, ఓకేనా. దీనికి కూడా మనకు పాకెట్ వస్తుంది. నెక్ దగ్గర డిజైన్ అయితే ఇలా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటాయండి, అలాగే చాలా స్టైలిష్గా కూడా ఉన్నాయి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్నవన్నీ 765 అన్నమాట. ఇదే ప్రైస్ రేంజ్లో కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫిగర్ ఫైన్ అన్నమాట. స్క్రీన్ షాట్ చేసుకోండి నచ్చిన కలర్ని. చాలా మెత్తగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి, నిజం చెప్తున్నాను కదా. షిప్పింగ్ ఉంటాయి. 4, 5 ఆర్డర్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ తగ్గుతాయి. 1 or 2, 3 అట్లా చేసిన వాళ్ళకి కూడా, 3 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా తగ్గిస్తానండి. ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
మంచి కలర్స్, మంచి మోడల్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ ఇంకొక మోడల్లో, అలాగే ఇది వచ్చేసి ఇంకొకటి స్పన్ టైప్లోనే 100% చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. కొంచెం క్రషర్ టైప్ ఉంటాయి క్లాత్ అయితే, చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి చూపిస్తాను, స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. దీనికి ఇక్కడ మనకు హ్యాండ్ దగ్గర కూడా డిజైన్ అయితే వచ్చింది, స్క్వైర్ వచ్చింది అన్నమాట నెక్ బోత్ సైడ్కి, బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి. ఎంత మెత్తగా ఉందో ఇదైతే, చాలా చాలా బాగుంది ఇది. చాలా మెత్తగా కూడా ఉంది. దీనికి పాకెట్ అయితే లేదనుకుంటా నాకు తెలిసి మేబీ. సో చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 785 రూపీస్ అండి. ఇదే ప్రైస్లో మనకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను. స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా స్మూత్గా, చాలా మెత్తగా, చాలా బాగుంటాయి ఇవి. సో ఇది ఇంకొక మోడలు, ఈ మోడల్ కూడా చూపిస్తాను. ఆ మోడల్ చూపించాను కదా. సో ఈ మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది. The back సైడ్కి ఫ్రంట్ సైడ్కి రెండింటికి కూడా మనకు నెక్ దగ్గర డిజైన్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 785 రూపీస్ అండి. దీనికి పాకెట్ అయితే వస్తుంది అనుకుంటా మేబీ, లేదండి దీనికి పాకెట్ అయితే రాలేదు. నెక్ దగ్గర మాత్రం డిజైన్ చాలా బాగుంది, మంచి లేస్ తోటి డిజైన్ చేశారన్నమాట ఇలాగా. ఇది ఫ్రంట్కి, ఇది బ్యాక్కి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా ఆ మోడల్లో నెక్ దగ్గర ఇలా వస్తుంది, హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తుంది దీనికి. 785 రూపీస్. స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి నిజంగానే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేశారు. అండ్ చాలామంది ఇవి అంటే ఇదే క్లాత్లో తీసుకురమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశారు, అందుకోసం అని చెప్పి సేమ్ అన్నమాట. ఇది కూడా ఏంటంటే 100% స్పన్ కాటన్, అలాగే కొంచెం క్లాత్ అయితే క్రషర్ టైప్ ఉంటుంది అన్నమాట. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా స్మూత్గా, లైట్ వెయిట్లో, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 795 రూపీస్. ఇవి ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర ఇలా డిజైన్ చేస్తారు, హ్యాండ్స్ కూడా ఇలా లేస్ అయితే డిజైన్ చేస్తారు. దీనికి మనకు పాకెట్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఇలా వస్తుంది అన్నమాట. ఇది కూడా మనకు ఫ్రీ సైజ్ అండి. సో చూడండి సైజ్ కూడా. దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి చూసి ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అంటే ఇదే ప్రైస్లో. ఓకే, మంచి పిస్తా గ్రీన్, మంచి బ్లూ అన్నమాట, wine colour type, navy blue, ఇది కూడా వైన్ కలర్ టైప్. చాలా బాగున్నాయి. ఆల్రెడీ వీటిలో నేను కొన్ని nighties అయితే తీసి పెట్టేసుకున్నాను అన్నమాట నా కోసం. తీసేసుకొని మిగిలినవి షేర్ చేశాను. ప్రతిసారి ఏంటంటే నా కోసం కొన్ని నైటీలు తీసుకుంటానని చెప్తాను, బట్ అన్నీ సేల్ చేసేస్తున్నానని చెప్పేసి మా వాళ్ళు నా కోసం కొన్ని నైటీలు తీసే, అంటే ఇవే వీటిలో కొన్ని nighties నేను సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట. అన్నిట్లో 845 రూపీస్లో చాలా చాలా బాగుంటాయి. లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు ఇది కూడా కొంచెం క్రషర్ టైప్ ఉంటుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇదే కలర్స్ తీసుకోరమ్మని చెప్పి చాలా రిక్వెస్ట్ వచ్చాయి. అప్పుడు అయిపోయినప్పుడు వెంట వెంటనే చేశారు. అప్పుడు అడిగితే స్టాక్ లేదన్నారు. మళ్ళీ ఇప్పుడు దీంట్లో నేను కూడా ఒక కలర్ తీసుకున్నాను అన్నమాట. అంటే ఇదే కలర్ నేను తీసుకున్నాను ఒకటి, మీకు చూపిస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో మనకు ఈ ప్రైస్లో 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, 845 రూపీస్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. దీనికి కూడా మనకు పాకెట్ ఉంటుంది, ఇలా వస్తుంది. చాలా చాలా మెత్తగా ఉంటుంది. ఎప్పుడు కూడా నైటీలు ఏంటంటే మనకు క్వాలిటీని బట్టి ప్రైస్ రేంజెస్ అనేటివి పెరుగుతూ ఉంటాయన్నమాట. ఓకేనా? ఇది కూడా అదే మోడల్లో ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇలా వస్తుంది. నెక్ దగ్గర బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట డిజైన్. లేస్ అయితే డిజైన్ చేశారు. దీనికి కూడా పాకెట్ ఉంది. దీంట్లోనే ఇది ఇంకొకటి 845 రూపీస్లో. ఈ కలర్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇది దీనికి కూడా మనకు పాకెట్ అయితే వచ్చింది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ 3 అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ ప్రైస్లో 845 రూపీస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంచి క్వాలిటీలో 1015 అన్నమాట. ఇవి ఇంకా బాగుంటాయి. సో ఒకసారి అన్నీ కూడా చూపిస్తాను. ఇవి సేమ్ అన్నమాట, అన్నీ ఇలా ఉంటుంది. క్లాత్ అయితే మీకు వీడియోలో చూపిస్తున్నప్పటికే క్లాత్ క్వాలిటీ అనేది అర్థమైపోతుండొచ్చు మేబీ. ఇది కూడా ఫ్రీ సైజ్, మనకు పాకెట్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. నెక్ దగ్గర ఇలా డిజైన్ చేశారన్నమాట. ఇది కూడా ఫిగర్ ఫైనే. ఎంత బాగుంటాయంటే చాలా చాలా బాగుంటాయండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా ఇంక ఇలాగే వస్తుంది. మంచి క్వాలిటీ. దీంట్లో 4 తీసుకొచ్చాను, ఆల్రెడీ ఒకటి నేను తీసేసుకున్నాను, 3 అయితే షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇది ఒకటి సేమ్ అలాగే ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చి black and pink combination. Actually ఇది నా కోసం తీసుకున్నా, బట్ మా వాళ్ళందరూ ఎప్పుడు చూసినా బ్లాకే వేసుకుంటున్నామని వేరే కలర్స్ తీసుకున్నారు. ఇంకా సో 1015. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ నైటీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా 100% కాదు, 500,000% నేను గ్యారంటీ ఇస్తాను మీకు క్వాలిటీ విషయంలో. క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. సో షిప్పింగ్ అయితే ఉంటుంది. 4 కంటే 3 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా తగ్గిస్తాను. అంటే 4 ఆర్డర్ చేశారనుకోండి, 2కు మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాను అలాగా. సో 6 ఆర్డర్ చేశారనుకోండి, 3కి మాత్రమే తీసుకుంటాను షిప్పింగ్ ఇలా. సో ఆఫర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి, కానీ మీరు ఆర్డర్ చేసే దాన్ని బట్టి నేను చెప్తాను. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వెంటనే మీకు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మరొక కలెక్షన్తో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.